Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
జెడ్పీటీసీ వైస్ చైర్మన్ గారికి, ఎంపీటీసీలకు, సర్పంచులకు మరియు అధికారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా నమస్కారము. ఇప్పుడు శాఖల వారీగా ఇప్పటికే ఆలస్యమైంది. శాఖల వారీగా వెంటనే పిలవడం జరుగుతుంది. ప్రతి శాఖ వాళ్ళు కూడా గౌరవ సభ్యులు లాస్ట్ మంత్ ఏదైతే రైజ్ చేశారో ఇష్యూస్, ఫస్ట్ దాని మీద ఏటీఆర్ చెప్పి ఆ తర్వాత మీ ఇప్పుడు ఈ మూడు నెలల్లో జరిగినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేదా రాబో కాలంలో ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టి ఇంటర్ మీ మీ శాఖల్లో ఇంట్రడ్యూస్ చేసినటువంటి విషయాల గురించి సభలో చర్చించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు కరువుకు సంబంధించి మన ప్రతిపాదనలు అయితే మనం పంపాము. అది ఇంకా గవర్నమెంట్ లెవెల్లో పరిశీలనలో ఉంది. దాని మీద కూడా ఇంకా మనకు ఎటువంటి అప్డేట్ రాలేదు ఇప్పటి వరకు. మనమైతే మళ్ళీ లాస్ట్ సర్వసభ్య మీటింగ్లకు సంబంధించి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, దాని మీద అప్డేట్ కోసం అనేది. అది గవర్నమెంట్ లెవెల్లో ఒక పరిశీలనలో ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది మా డిఏఓ ఆఫీస్ వాళ్ళు. ఈ రెండు మనకు లాస్ట్ సర్వసభ్య సమావేశంలో వ్యవసాయానికి సంబంధించి అడిగిన ప్రశ్నలు. అదేవిధంగా ఈ సంవత్సరానికి సంబంధించి మనం జూలై
జరిగింది. ఆర్డిటి ప్రైవేటైజేషన్ అనుమతులు రెన్యువల్ చేయకపోవడం విషయంలో, దీని విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సెంట్రల్ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ మొన్న సమావేశం, శాసన సమావేశంలో కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు దీని మీద రిప్రజెంటేషన్ ఇస్తూ ఖచ్చితంగా ఆర్డిటి సంస్థకు రెన్యువల్ చేయాలి అనేసి, అప్రూవల్ ఇవ్వాలి అని పై స్థాయిలోనే మనకు గవర్నమెంట్ నుంచి మనకు ప్రభుత్వం నుంచి రిప్రజెంటేషన్స్ వెళ్తున్నాయి. అది త్వరలో సాకారం అవుతుంది. ఆర్డిటి సంస్థను మనం కాపాడుకుంటామని ఆశిస్తున్నాము. అలాగే దీనిని ప్రభుత్వానికి నివేదిక పంపిస్తాం. అలాగే ప్రైవేటైజేషన్, మెడికల్ కాలేజీలో ప్రైవేటైజేషన్ విషయంలో ఇప్పుడు ఇచ్చిన రిప్రజెంటేషన్ విషయంలో కూడా ఈ రెండింటిని వినతిని కూడా గౌరవ సభ్యుల వినతి మేరకు దీన్ని గవర్నమెంట్కి పంపిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
నుంచి కొత్తది ఎయిట్ ఎంవీఏ పవర్ ట్రాన్స్ఫార్మర్ అభివృద్ధి మార్చాము. దీని మూలంగా ఆ కురగానపల్లి ఎస్ఎస్లో రెండు ఎయిట్ ఎంవీఏ పవర్ ట్రాన్స్ఫార్మర్స్ ఏదైనా ఫీడర్లలో డూపులలో తేడా వస్తే లోడ్స్ వేసుకునేదానికి బాగుంటుంది. అందులో భాగంగా మేము ఆ ఎయిట్ ఎంవీఏ పవర్ ట్రాన్స్ఫార్మర్ కొత్తది మార్చాము. తర్వాత నార్పల సబ్స్టేషన్లో కెపాసిటర్ బ్యాంక్ కొత్తది మార్చాము. దీని మూలంగా వోల్టేజ్, లో వోల్టేజ్ ప్రాబ్లం సమస్యను తీర్చేదానికోసము కొత్తది తెప్పించి పాతది కొంచెం రిపేర్లో ఉంటే అది పూర్తిగా తొలగించి కొత్తది మార్చాము. ఇంకా ఇప్పుడు మాకు రన్నింగ్లో ఉండేటువంటి పథకం గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో R D S S rural development supply system అంటే ప్రస్తుతం మనము గ్రామీణ ప్రాంతాలలో సింగిల్ ఫేస్ సప్లై ఉన్నది. అంటే single phase D T R, single phase supply ఉంది. దీని మూలంగా కొన్ని
చేయడానికి వివిధ మాకున్న సబ్జెక్ట్స్కి సంబంధించి వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సా రామాంజనేయులు అన్న అడిగినట్టు అది స్టోర్ది నేను దానికి కన్సర్న్ సివిల్ సప్లైస్ మేడం చెప్పింటాను అప్పటికి. అది క్లియర్ అయిందో లేదో మీరు మేడంని ఫ్రీక్వెంట్గా ఫాలో అప్ చేయాలి కదా. మళ్ళీ మీరు నాకు నాకే అడిగితే నేను మళ్ళీ ఆమెను అడుగుతాను, నో డౌట్. కానీ నాకున్న వివిధ రకాల పనుల ఒత్తిడిలో నేను అప్పుడు చెప్పి మర్చిపోయి ఉంటాను. మీరు మేడం ద్వారా పని చేయించుకోవాలి. ఇంకొక విషయం, నాకున్నది ఒక ఆర్ఐఏ ఉంటుంది. ముందైతే మండలానికి ఇద్దరు ఆర్ఐలు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ అమ్మాయికి నేను ఎన్ని పనులు చెప్పినా తను ఎంతవరకు చేయగలదో అంతే చేస్తుంది, బియాండ్ చేయలేదు. నేను వాళ్ళందరూ చేసుకొచ్చిన వర్క్స్ని స్క్రూటినీ చేసి ఫైనల్ చేసి రికమెండ్ చేసి పంపించడమే సరిపోతుంది. మీరందరూ నన్ను చేయలేదు చేయలేదు.
అది అది కరెక్ట్ కాదు మేడం, నిస్సహాయ స్థితిలో మాట్లాడుతున్నారు.
ఆ?
అదట కరెక్ట్ అవుతుంది, అది కరెక్ట్ కాదు.
ఆహా, నేను చెప్తున్నా మీకు గ్రౌండ్ రియాలిటీ
మీరు సుపీరియర్ ఆఫీసర్గా మిమ్మల్ని సంప్రదించినప్పుడు వాళ్ళు
సంప్రదించినప్పుడు నేను అటాచ్ చేసింటాను. మీరు వాళ్ళని మళ్ళీ మీరు ఫాలో అప్ చేయట్లేదు.
అది అది కరెక్ట్ కాదు. అది మీరు ఏమంటున్నారంటే ఎవరికో అప్పగించింటారు, వాళ్ళు చేసినారో లేదో, వాళ్ళకు వాళ్ళే
నేను చేస్తారో లేదో అనట్లేదు అన్న. ఆ అన్నకి సివిల్ సప్లైస్ డీటీని మీరు ఫాలో అప్ చేస్తున్నారో లేదా అని అడుగుతున్నాను.
అది మీరు చెప్పిన ఆ సమాధానం ఆమె ఆమె కూడా నేను ఆ ఎంపీటీసీనే, ఆ ఎంపీటీసీనే నేను కూడా
ఆహా, మీరు ఉండండి ఒక నిమిషం. ఒక్కొక్క పర్సనల్ ఇష్యూ చెప్తున్నాను. ఇప్పుడు మేడం అడుక్కోకుండా మళ్ళీ నన్ను అడిగితే నేను మళ్ళీ మేడంతో చెప్పడమే జరుగుతుంది.
మేడంతో తెప్పించుకోవాలి. ఎప్పటికప్పుడు నివేదిక మీరు ఫోర్స్ పెట్టి వాళ్ళ ద్వారా మాకు అంతేగాని అది సమాధానం కాదు.
అదే ఆ, ఆ,
మీరు నిస్సహాయ స్థితిలో మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు మేడం.
ఆ, కరెక్ట్ అవునో కాదో సెకండరీ.
మీరు సుపీరియర్ ఆఫీసరు,
నేను నేను అందరికి అటాచ్ చేసి ఉంటాను. నేను మళ్ళీ వాళ్ళని ఎందుకు ఫాలో అప్ చేయరు?
మండల అడ్మినిస్ట్రేటర్ మీరు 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 ఇది విస్మరిస్తా ఉన్నారు.
కాబట్టి నే- నేను వాళ్ళకి డైరెక్ట్
మీరు అది కరెక్ట్ కాదు. మీ దగ్గరే అందరు కూడా చెప్పుకునేది.
నేను చెప్పొద్దని లేదు, చెప్పొద్దని లేదు. నెక్స్ట్ నేను వీళ్ళని కన్సర్న్ కమ్మని వాళ్ళు అటాచ్ చేసినాక మీరు ఎందుకు వాళ్ళని ఫాలో అప్ చేయరు?
ఇప్పుడు కూడా సమస్యలు
ఆ ఆ- ఆ మేడం నిన్న మా ఊర్లో నేను ఆహా, నేను తప్పకుండా ఆమె కలిసి అవసరం చేసి చెప్పాలి. కాదన్నా, నేను ఖచ్చితంగా ఆమె ఖచ్చితంగా ఇష్యూ చేసింటాను.
మీరిద్దరే మేడం విలువైన అధికారులు మండలంలో. మీరు అందరితో పని చేయించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
నేను పని చేయించడానికే వాళ్ళని అటాచ్ చేస్తాను కదా.
మీరు నిస్సహాయ రీతిలో మాట్లాడినారంటే మీరు సం- మీరు ప్రజా సమస్యలను విస్మరించినట్లే.
రేపు సమస్యలు విస్-
మీరు అది ఎప్పుడు చెప్పండి, దానికి ఒప్పుకుంటామంటే మాకు అవసరమే లేదు, మీతో మీతో డిస్కషన్ కూడా చేయం.
నేను విస్మరించలేదు, ఆమెను నేను అటాచ్ చేసి ఉంటాను, ఆమెను అడగండి అని చెప్తున్నాను.
మీరు మీరు ఆర్డర్ వేయాలా, ఆర్డర్ వేయాలా, పని చేయించాలా?
నేను ఆర్డర్ వేసింటాను, తర్వాత మీరు ఆమెను ఫాలో అప్ చేయి
మీరు మీరు ఆర్డర్ వేయాలా, పని చేయించాలా మేడం?
పని చేయించమని నేను వేస్తాను.
ఇది
తర్వాత మీకు ఇప్పుడు నన్ను అడుగుతున్నట్లు ఆమెను కూడా అడిగి చేయించుకోండి అని అడుగుతున్నాను.
ఆ. చాలా సార్లు అబ్బాయి చాలా సార్లు దుర్గం సమస్యల్లో ఎన్నో అంశాల మీద మీతో చర్చ చర్చ పెట్టగా చర్చించినాడు.
అతనికి ఉన్నది దుర్గం ఒకటే, నాకు దుర్గం ఒకటే కాదు.
ఏ రోజు అబ్బాయి అడిగిన దానికి ఎక్కడ కూడా ఒక రూపం అంటూ లేదు.
అడుగు అడగండి.
ఆ.
ఇప్పుడు ఎ- ఎ- ఎక్కడ కాంప్లికేట్ అయితే అక్కడ స్వయంగా నేనే పోయి చేస్తానా లేదా అడగండి. ఫీల్డ్ మీదకి పోయి ఒకదా నేనే కాదంటే వెళ్తాను.
మీ ఒకసారి మీరు వెళ్ళమని కాదు మేడం, మీరు ఆ- చెప్పిన వాళ్ళకే సమాధానం అని కాదు, నేను ప్రజల
ఆ? ఎ- చెప్పలేదు అది. నాకే చెప్పింది సార్, నేను చెప్పింటున్నాను.
మాకు చెప్పాలా అడిగిన వాళ్ళకైనా సమాధానం. మీ అధికారం
అడిగిన వాళ్ళకి చెప్పడానికి నాకు టైం సరిపోతుంది, ఇంకా అడగని వాళ్ళకి ఏం చెప్తాను నేను ఇంకా?
ఏ అది కాదు. మేడం గారికి అయితే మీరైతే
సర్లేండి, ఊరికనే అధికారులు కాలయాపం ఎందుకు? మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో ఖచ్చితంగా నా నోటీస్ తీసుకురండి, నేను మీకు రిటర్న్ ఫామ్లోనే ఇస్తాను అందరికీ.
నోటీసు ఇది మేడం, ఇది నోటీస్ తెచ్చేది కాదు, ఇక్కడ ప్రశ్నించేది.
ఉమ్.
ఇది ప్రశ్నించే వేదిక ఇది.
ప్రశ్నించండి ఇంకా. నేను కాదన్నానా?
ఆ, మేము అడుగుతున్నాం, దానికి సమాధానం కావాలా, లేదంటే పై అధికారులు పంపిస్తామని చెప్పాలా?
ఆ, ఏ- ఏం అడుగుతారు చెప్పండి. ఏం ఏం కావాలి చెప్పండి.
అది ఇక్కడ విషయం జరగాల్సింది.
చెప్పండి, ఏం కావాలి చెప్పండి.
మీ మీద రిప్రజెంటేషన్ నాకు మీ ఆఫీస్కి వచ్చి ఇవ్వలేదు నా గ్రీవెన్స్ లో, అది కరెక్ట్ కాదు.
మీకు సివిల్ సప్లైస్ ఇంటికి అటాచ్ చేశాను, ఆమెను అడగండి, ఆమె ఏం సమాధానం చెప్పిందో నాకు చెప్పండి. ఇంకెవరికైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే చెప్పండి నాకు.
గ్రీవెన్స్ లో వస్తాం మీ ఆఫీస్కి కాదు మేడం, మీ గ్రీవెన్స్ లో వచ్చి రిప్రజెంటేటివ్ ఇవ్వండి అని అట్లా మాట్లాడుతున్నారు. ఇది సర్వసభ్య సమావేశం, దీంట్లో విలువైన సమాచారాన్ని చర్చించే వేదిక మరి.
గ్రీవెన్సీ అని కాదు, చర్చించండి, కాదని ఎవరన్నారు?
ఆ?
కాదని ఎవరు? మీరు ఈ పాయింట్ చెప్పండి.
మీరు అంటా ఉంటే మీరు రిప్రజెంట్ మీరు మేడం
ఏ పాయింట్, ఏ పాయింట్ చెప్పండి, ఏ పాయింట్ దగ్గర?
గ్యాప్ కనబడుతోంది. అలాగే స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల, ఆ ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల మేడం ఆన్సర్ చేయడంలో, మీకు ఆన్సర్ చేయడంలో ఆ విధమైన చిన్న డిఫరెన్స్ ఉంది. సభ్యులు కానీ మేడం గారు కానీ అన్యదా భావించకండి. నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్దాం, టైం అవుతుంది.
అది కాదు మేడం, మీ- మీరు కూడా అర్థం చేసుకోండి మేడం, మేము అర్థం చేసుకున్నామా?
వాళ్ళకి కూడా fifty lakhs forty nine lakhs around sanction అయ్యింది, వర్క్ శాంక్షన్ అయ్యిందని. అప్పటికి వాళ్ళు వర్క్ ఏం స్టార్ట్ చేయలేదు. మనం పూడికతీత తీసాము. ఆ తర్వాత విషయం తెలిసి అక్కడ ఇరిగేషన్ ఏతో మాట్లాడడం జరిగింది, ఏంటి అనేసి. వర్క్ మేము స్టార్ట్ చేస్తున్నప్పుడు ఆల్రెడీ ఆయన పరంధామయ్యకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇస్తే చూపించండి కాలువ కెనాల్ తీసుకొని అనేసి ఇస్తే ఆయన వాటర్ యూజర్స్ అసోసియేషన్ అతను ఏం చేసినాడు, లస్కర్ని పంపించినాడు. అది మెయిన్ కెనాలా డిస్ట్రిబ్యూటర్ కెనాలా కాదు, తీసుకొని వచ్చి అతను లస్కర్ వచ్చి ప్రతి పాయింట్ని చూపించడం జరిగింది. ఎవరికి? ఈ టీఏలకు, కూలీలకు, ఇక్కడ ఇక్కడ చేయాలని. సో పూడికతీత మనం చేసాము. పూడికతీత తీయడమే
ఎక్కడ చేశారు మేడం? డిస్ట్రిబ్యూటర్ చేయాలి కదా, మెయిన్ కెనాల్ కాదు కదా.
ఆ, మీరు చెప్పింది కరెక్టే. కానీ లస్కర్ ఏం చెప్పారు, లస్కర్ని వాళ్ళు ఏం చెప్పారు, కెనాల్ అని చెప్పారు. కెనాల్ అని చెప్పి ఇక్కడి నుంచి ఇక్కడికి కావాలని జరిగింది. మా కంపలంతా తీయడము, పూడిక తీత తీయడము, దాన్ని బైండింగ్ వేయడము, మళ్ళీ ఆ కంపని కాల్ చేయడము, క్లీన్ చేయడము చేయించడం జరిగింది. అక్కడేమి ఇది కాలేదు, మన ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ ఏమి దుర్వినియోగం కాలేదు, యూటిలైజ్ అవ్వడమే జరిగింది. సో వర్క్ కంప్లీట్ అయ్యింది. మనది ఏ డైలీ పేమెంట్ కాబట్టి ఎప్పటికప్పుడు పేమెంట్ అయిపోయింది. ఇక్కడ వాళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే లోపల మాది కాదు వర్క్, వాళ్ళకు శాంక్షన్ అయిన వర్క్ మాకు పైన రోడ్డు ఉంటుంది కదా, గట్టు ఉంటుంది కదా, వాళ్ళకుండే వర్క్ అది, మనం చేసిన వర్క్ లోపల. సో మనది క్లియర్గా ఉంది, మనకేమీ ఇబ్బంది రాలేదు, మన రికార్డ్ అంతా మనం సబ్మిట్ చేయడం జరిగింది.
చెప్పురా. ఏమే
ఇది విషయము. వాళ్ళకి ఏదైతే ఉందో ఇరిగేషన్ వాళ్ళకి, వాళ్ళకి సంబంధించింది అయితే మనకు తెలియదు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనే విషయం కూడా మనకు తెలియదు.
ఎంపీడీఓ ఆఫీస్లో ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నారా?
మనకి ఆ రోజు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మనం వర్క్ మేము లెటర్ పెట్టడం జరిగింది.
మీటింగ్లో మీటింగ్కి వచ్చినారా?
ఏమని, మేము ఇచ్చిన డీటెయిల్స్, మేము వర్క్ చేయించిన డీటెయిల్స్ అన్నీ కూడా మెజర్మెంట్తో సహా ఇక్కడ నుంచి ఇక్కడికి మేము చేయించడం జరిగింది, ఇంత పేమెంట్ చేయడం జరిగింది.
మళ్ళీ చెప్తాను.
అక్కడ మీరు మీకు ఇన్ కేస్ అదే వర్క్ ఉండింటే వాళ్ళు వర్క్ చేయలేదు, వాళ్ళకి అప్పటికి ఎంబుక్ రికార్డ్ కూడా కాలేదు, వర్కే చేయలేనప్పుడు ఎంబుక్ రికార్డ్ ఎలా అవుతుంది, చేయలేదు. కాబట్టి అటువంటి ప్లేస్, ఆ ప్లేస్లో మేము ఏదైతే ఇది చేసామో అది మీరు చేయకండి, వర్క్ చేయకండి, రికార్డ్ చేసుకోకండి అని ఆయన ఏఈ గారికి చెప్పడం జరిగింది. మనం ఏదైతే వర్క్ చేసామో ఆ డీటెయిల్స్ని క్లియర్గా మనం ఇవ్వడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని ఎవరినైతే వేశారో వాళ్ళకి కూడా మనము క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మన నుంచి క్లియర్గా ఉంది, మనం వర్క్ చేయించాము, మనం సేఫ్.
మనం మనం సేఫ్.
ఎందుకంటే అది మనం అనుకోవడం ఏంటంటే అడిగారు రైతులకు ప్రజలకు మంచి జరుగుతుంది లోపల క్లీన్ చేసి పుడుగు తీసే తీయడం వల్ల అని, అది ఒకటే మనం ఆలోచించడం జరిగింది. మనం క్లియర్గా ఉన్నాం, ఎందుకంటే మనం ఆ తర్వా ఆ తర్వాత వాళ్ళు దాన్ని చెప్పడం ఏంటంటే మాది లోపల కాదు వరకు, మాది పైన బండు పైన అని చెప్పారు.
వాళ్ళు మెయిన్ మెయిన్ కెనాల్లో వేయడం అంటే తప్పు.
అక్కడైనా సరే అదే వాళ్ళు
డిస్ట్రిబ్యూట్ కెనాల్స్ చేయాలన్నప్పుడు
వాళ్ళు చూపించినారు, వాళ్ళు అడిగితేనే మనము ఎస్టిమేషన్ వేసాము. వాళ్ళు వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడికి కావాలి అని చూపించారు, మనం అది ఎస్టిమేషన్ వేయడం జరిగింది.
రైతులు రైతులు అడిగారా?
వాటర్ యూజర్స్ అసోసియేషన్
వాళ్ళు మీ మీరు కాదు.
ఆయన వాళ్ళు. సో మన నుంచి మన నుంచి ఏమీ తప్పు లేదు అక్కడ. వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో ఏం జరిగిందా అనేది మనకు తెలియదు,
కాంట్రాక్ట్ నుంచి మనకేం సంబంధం
మనకు అవసరం లేదు కూడా.
మన నుంచి మనం నీట్గా
అంటే మనం ముందు చేసాము, ఎవరు ఫస్ట్ స్టెప్ వేసారో వాళ్ళు
తర్వాత ఏమైనా పొరపాటు చేస్తే వాళ్ళు
మనకు సంబంధం. Thank you.
Thank you. ఇది ఆ, ఏ- నోట్ చేసుకుని దాని మీద
అన్నా, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి.
మీ రిప్రజెంటేషన్ ఇస్తాం. ఏంది సమస్య? మన మన సర్వే గురించి మాట్లాడినా మీతో చెప్పాను. సర్వే కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వన్ నాట్ ఫోర్లో నోడు సర్వే నెంబర్ సిద్ధరాచరణ వన్ నాట్ ఫోర్లో సర్వే చేసి వేరే వాళ్ళకి వేసేసిపోయినాడు. నాకే నష్టం చేసినాడు. ఒక ప్రజాప్రతినిధిగా నాకే నష్టం చేస్తే మీకు చెప్తాను నేను. ఈ రోజు కూడా అది ఇంకా ఏమీ కాలే. మీకు వచ్చి చెప్పినాను మేడం, లెటర్ మీకు ఇది కూడా ఇచ్చినాను, అర్జీ కూడా ఇచ్చినాను. పిల్లడు అబ్బాయి శ్రీకాంత్ ఉన్నప్పుడు నాతో ఏమి కాలేదు. దానివల్ల ఏంటి?
అన్నా, కూర్చోండి దయచేసి.
Good afternoon all. నేను ఇక్కడికి వచ్చే కొత్తగా వచ్చిన ట్రైనీ ఎస్ఐని నార్పలలోనే అటాచ్ అయ్యాను. ఈ రోజు నుంచి ఇక్కడే నార్పల స్టేషన్లోనే ఉంటాను. నా పేరు గౌతమ్ అండి. సో నేను ఇంతకుముందు గుత్తిలో వర్క్ చేశాను, గుత్తి నుంచి ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడనే ఉంటాను, ఒక టూ త్రీ మంత్స్ వరకు ఇక్కడనే ఉంటాను. సో జనరల్గా పోలీస్ యొక్క మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే law and order and peace and security. So దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఒక ఇల్లు ఉంది, ఒక ఇంట్లో భార్యాభర్త ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటే ఆ ఇల్లు సక్రమంగా ఉండదు. సో ఇప్పుడు ఒక మండలం తీసుకుంటే ఆ మండలం అనేది ఒక ఇల్లు, ఇక్కడ ఉన్నటువంటి మనమందరూ ఒక కుటుంబ సభ్యులు లాంటి మాత్రమే. కాబట్టి మా మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే to secure law and order, law and order ఏం గొడవలు లేకుండా అది ఇది చూసుకోవడానికి. సో ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఇప్పుడు మనం నేషనల్ యావరేజ్ తీసుకున్నా కూడా కొంతమందికి ఒక పోలీస్ పర్సన్ అనేసి ఒక యావరేజ్ ఉంటుంది. సో అది తీసుకుంటే మన ఏపీలో జనరల్గా ఒక వంద మందికి గాను ఒక పోలీస్ అన్నట్టు, ఒక యాభై మందికి గాను ఒక పోలీస్ అన్నట్టు ఉంటుంది. సో జనరల్గా ఇప్పుడు ఏమైందంటే ఒక కమ్యూనిటీ పోలీసింగ్ అనేది కొత్త కాన్సెప్ట్ని మనం పోలీసుల్లో మనం
వర్క్ మనం చేసాం. ఎప్పుడు నేను జూనా జూలై జాయిన్ అయింది, జూన్ జూన్ సెకండ్న నేను జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఫోర్త్న వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఆయన అధ్యక్షుడు అనుకుంటా పరంధామన్ అని ఆయన వచ్చారు నా దగ్గరికి రెండు రోజులకి. ఇలా కెనాల్ వాటర్కి ఎవ్రీ ఇయర్ క్లీన్ చేస్తారు మేడం, పూడిక తీత ఎన్ఆర్ఈజీఎస్ నుంచి. ఆహా వినండి వినండి, నేను చెప్పేది వినండి. పూడిక తీత తీస్తారు మేడం, టూ ఇయర్స్ నుంచి తీయడం లేదు, ఇంకొక పదహారు పదహైదు రోజుల్లో వాటర్ వచ్చేస్తుంది, వాటర్ వచ్చేస్తుంది కాబట్టి తొందరగా చేయించండి అంటేనే నేను ఏపీఓకి చెప్పి శాంక్షన్స్ మెజర్మెంట్స్ తీపించుకొని శాంక్షన్స్ పంపించి శాంక్షన్స్ తీసుకొని మనం వర్క్ చేసాము. మేము వర్క్ చేసిన ఒక పద్నాలుగు పదహైదు రోజుల తర్వాత, అంటే అది పది వర్క్ ఐడీలు, each one work I D three lakhs ఎంత వాల్యూ ఉంటుంది. సో పది వర్క్ ఐడీలో పది పది గ్రూపులు వెళ్ళిపోయినాయి. టెన్ డేస్లో వర్క్ అయిపోయింది, కంప్లీట్ చేశారు. వర్క్ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ లాస్ట్లో one or last one two డేస్లో మాకు వేరే వాళ్ళ ద్వారా.